వేములవాడ కేంద్రంగా యారన్ డిపో మంజూరు చేసి 50 కోట్ల నిధులను కేటాయించినందుకు కాంగ్రెస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. వేములవాడ పట్టణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు భట్టి విక్రమార్క, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ కి ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆదివారం కృతజ్ఞత తెలిపి రాజన్న ఆలయం ముందు వారి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, municipal vice chairman Bingi Mahesh మాట్లాడారు. యారన్ డిపోను వేములవాడలో ఏర్పాటు చేయడం పట్ల రాజన్న సిరిసిల్ల జిల్లాతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హర్షం వ్యక్తం అవుతుందని తెలిపారు. దాదాపు 30 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మరమగ్గాల కార్మికుల కల నెరవేరిందని, ఇక వారి కష్టాలు తీరనున్నాయని వారన్నారు. వేములవాడ కేంద్రంగా యారన్ డిపోను ఏర్పాటు చేయడం వల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంతో పాటుగా చుట్టుపక్కల ప్రాంతాల్లోని సుమారు 30,000 మరమగ్గాల కార్మికులకు నేరుగా లబ్ధి చేకూరనుందని తెలిపారు. యారన్ డిపో ఏర్పాటు చేయడం వల్ల మరమగ్గాల పరిశ్రమలోని నేతన్నలకు పెట్టుబడిదారులపై ఆధారపడకుండా నేరుగా వారి ఉపాధి లభిస్తుందన్నారు. మరమగ్గాల కార్మికులకు అవసరమగు నూలును టెస్కో క్రెడిట్ పద్ధతిలో సరఫరా చేసి వస్త్రాన్ని కొనుగోలు చేస్తుందని తెలిపారు. దసరా కానుకగా నూలు డిపోను మంజూరు చేసి 50 కోట్ల నిధులను కేటాయించడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఇప్పపుల అజయ్, నాయకులు సంగస్వామి యాదవ్, పాత సత్యలక్ష్మి, కనకరపు రాకేష్, పులి రాంబాబు గౌడ్, గూడూరి మధు, తోట రాజు, ముప్పిడి శ్రీనివాస్, కొలకాని రాజు, నాగుల రాము గౌడ్, ముప్పిడి శ్రీధర్, నాగుల విష్ణు, దాడి మల్లేశం, పీర్ మహమ్మద్, పుల్కం రాజు, జడల శ్రీనివాస్, కోకుల బాలకృష్ణ, వస్తది కృష్ణ, వలి, అంబటి చందు, నాగుల మహేష్, బైరి సతీష్, ఫోన్ చెట్టి శంకర్, వెంకన్న, సాయి తదితరులు ఉన్నారు.
అభివృద్ధిలో భాగంగా ఈరోజు నూల్ స్టోరేజ్ డిపో రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం చే సీఎం రేవంత్ రెడ్డి గారిచే శాంక్షన్ చేయించిన ఘనత మన పట్టు వీడని విక్రమార్కులాగా మన శాసనసభ్యులు విప్ ఆది సీనన్న గారికి మన చేనేత సభ్యుల తరపున మరియు మన వేములవాడ పట్టణ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ.
గత 30 సంవత్సరాల ఆకాంక్ష నెరవేరిన చేనేత వస్త్రాల యొక్క మరి కళాకారుల యొక్క కళ నెరవేరిన రోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే నేత కార్మికులు ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి వేములవాడ రాజన్న సన్నిధిలో మరి యొక్క నూల్ డిపోను శాంక్షన్ చేయడం జరిగింది. మరి దానికి పట్టుబట్టి ఈ వేములవాడ పుణ్యక్షేత్రంతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి చేనేత కార్మికుల బతుకులు మార్చాలి. మరి వారు కార్మికులే కాదు.
మన ప్రెసిడెంట్ గారు, మన పులికల రాజు గారు, మన పీర్ మొహమ్మద్ గారు, మన ముప్పిడి శ్రీనివాస్ గారు, మన అజయ్ గారు, మన పులి రాంబాబు గారు, మన కాంగ్రెస్ కార్యకర్తలు, మన లేడీస్, మన సత్యవతి గారు, అందరి ఆధ్వర్యంలో ఇలా మన రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రి భట్టి విక్రమార్క గారికి, మన పొన్నం ప్రభాకర్ గారికి, మన శాసనసభ్యులు, మన ఎమ్మెల్యే ఆశీర్ణ గారికి పాలాభిషేకం చేస్తున్నామంటే 6 ఎలక్షన్ల ముందు మన ఇలా పద్మశాలి కార్మికులకు ఎలాంటి మాట ఇచ్చిండో గెలిస్తేనే ఈ చేస్తాని, అదేవిధంగా ఇలా నూలు సాక్ష్యం తేవడం, నూలు డిపో తేవడం మన వేములవాడకు ఎంతో హర్షణీయమని ఇలా వాళ్ళు సుతా పద్మశాలి సుతా ఎంతో హర్షంగా ఇలా పాలాభిషేకం చేయడం.
ఎటువంటి సహాయం చేయకుండా మరి సీనన్న మీద ఈ ఒక సంవత్సరం కాలే అన్ని నిందలు వేసుకుంటూ మీరు ఏం చేసిర్రు, మీ కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటారు అని అంటున్నారు. ఈ 10 ఏళ్ళ నుంచి మీరేం చేసిర్రు చెప్పాలి. మరి ముఖ్యంగా మహిళల మీద కూడా మీరు ఎటువంటి అభాండాలు చేస్తున్నారంటే, ఆనాడు hyderabad లో ఓట్లు వేయలేదని అక్కడ అంతా కూలగొడుతున్నారు అని కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఆరోపణలు చేశారు. మరి ఇప్పుడు సిరిసిల్లలో కూడా ఓట్లు వేయలేదు, వారికి ఇప్పుడు చేనేత అది నూలు డిపో తెప్పించలేదు, అది మీరు గమనించాలి. ఇటువంటి ఆరోపణలు ఆ మహిళల మీద కూడా ఇదివరకు కూడా ఆర్టీసీ మీద మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు కేటీఆర్ గారు. ఇక ముందు కూడా అటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఈ అభివృద్ధి చూసి మీరు మాట్లాడాలి కేటీఆర్ గారు. ఇప్పుడు ఇక్కడికి మన నీరు డిపో తెచ్చిన సందర్భంగా.
ఈరోజు అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, వైస్ చైర్మన్ మెంగి మహేష్ గారు, అలాగే సంఘస్వామి గారు, అలాగే వివిధ కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో నూలు పోగు డిపోను మన వేములవాడకు కేటాయించడం నిజంగా మనం అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే కేటాయించిన రేవంత్ రెడ్డి గారికి, మన ప్రియతమ నాయకుడు ప్రభుత్వ విప్ ఆదిశయాన గారికి వేములవాడ పట్టణ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ధార్మిక క్షేత్రంగా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణాలు వేములవాడ మరియు సిరిసిల్లలో అభివృద్ధి చెందుతున్నాయి. దానికోసం నిధులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి గారికి మరియు ఆ నిధులు మంజూరుకై కృషి చేసిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి కృతజ్ఞత.
నూలుపోగు పరిశ్రమ డిపో వేములవాడకు 50 కోట్లు పెట్టి మంజూరు చేయించినందుకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంజూరు చేయించిన దానికి కృషి చేసిన మా ఎమ్మెల్యే ఆది గారికి ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, 30,000 నుంచి 40,000 కార్మికులు ఉపాధి పొందొచ్చు, ఎవరి చేతి కింద పని చేయకుండా మా ప్రభుత్వం 30-40 వేల మందికి ఉపాధి కలిగిస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ వేడుకుంటున్నాం, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కలబొల్లి మాటలు మాట్లాడుతున్నారు, మా ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నారు. మా ప్రభుత్వం చేసేది చాలా మధ్యతరగతి ప్రజలకు న్యాయం చేయాలనే విధంగా పోరాడుతున్నది. కాబట్టి వారి మాటలు నమ్మకండి. మీకు పింఛన్లు అంటున్నారు, దసరా తర్వాత పింఛన్.